హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే హైదరాబాద్ ప్రయాణమైనాము. మా ప్రశాంత్ ఇళ్ళకి వస్తా ఉన్నాడు. రేపు గృహప్రవేశం ఉంది. రేపు పొద్దున్నే 4 గంటలకు గృహప్రవేశం ఉండడం వల్ల ఈరోజు మధ్యాహ్నమే మేము బయలుదేరి హైదరాబాద్కి వెళ్తాను.
మధ్యాహ్నం 3 గంటలకి హైదరాబాద్ బయలుదేరుతున్నాము. అయితే ట్రావెలింగ్ వచ్చేసి 166 కిలోమీటర్లు మా ఇంటి దగ్గర నుండి. ఇదివరకు ఎప్పటికీ మేడ్చల్ పోయినా కానీ 172 వచ్చేది, 172 173 వచ్చేది.
అవును
కానీ ఇప్పుడు 162 ఇంకా తగ్గింది ప్రశాంత్ దగ్గరికి పోవడానికి.
అవును.
అయితే ప్రశాంత్ ఇల్లు గ్రేటర్ కమ్యూనిటీలో ఒక అపార్ట్మెంట్ తీసుకోవడం జరిగింది అన్నట్టు. అయితే ఇళ్ళకి వస్తుండు, దానిలో ఇళ్ళకి వస్తుండు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉండి ఎదిగిపోయిండు ప్రశాంత్. ఇప్పుడు ఇల్లు తీసుకుంటుండు అనమాట. గ్రేటర్ కమ్యూనిటీ చాలా మంచిగా ఉంది. మేము కూడా వెళ్ళి విజిట్ చేసినాం, మంచి అనిపించింది. స్విమ్మింగ్ పూల్ అంటే ఇంకా అన్ని మేము వెళ్ళినప్పుడు అన్ని తయారవుతున్నాయి అన్నట్టు. స్విమ్మింగ్ పూల్ వస్తుంది, ఇంకా పిల్లలు ప్లే ఏరియా ఉన్నది.
ఉన్నది, మంచిగా ప్లే ఏరియా ఉన్నది. ఇంకా మొత్తం వాకింగ్ చేయడానికి ఆ సరౌండింగ్ మొత్తం మంచిగా ఉంది. ఇంకా ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే ఫంక్షన్ హాల్ ఉన్నది, జిమ్ ఉన్నది. అట్లా ఒక గ్రేటెడ్ కమ్యూనిటీలో మంచి ఫ్లాట్ తీసుకున్నాడు అనమాట. ఇంకా బావ నువ్వు వచ్చి చూడు ఒకసారి, ఓకే అనుకుని కన్ఫర్మ్ చేసిన తర్వాత తీసుకుంటా అని చెప్తే మేము పోయి కూడా చూసి వచ్చినాము. అంటే పెద్దనాన్న, ఇంకా సంగీత వాళ్ళ అమ్మ నాన్న అట్లా అందరు చూసి మొత్తం ఫైనల్ చేసిన తర్వాత ఇంకా ఇంటికి అన్నీ చేయడము, రిజిస్ట్రేషన్ అవ్వడం అదంతా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు గృహప్రవేశం అనమాట. పొద్దు పొద్దున్నే 4 గంటలకు అసలే నిద్రలు లేవు. ఇంకా ఫ్యామిలీ మొత్తం అక్కడికి ఆల్రెడీ చేరుకున్నారు. ఈరోజు పొద్దు పొద్దున్న 5 గంటలకు 2 కార్లు అక్కడికి చేరినాయి. ఇప్పుడు మూడో కారు చేరబోతా ఉన్నది అనమాట. ఇంకా మేము పోయి
మొత్తం ఒక 40-50 మంది అవుతారు కావచ్చు వచ్చేవాళ్ళు అందరు కలిసి.
వచ్చేవాళ్ళు
రేపు చాలా మంది వస్తారు రేపు పొద్దున్నే. ఈరోజు సాయంత్రం వస్తారు కావచ్చు.
పొద్దున్న, ఈరోజు సాయంత్రం, ఎందుకంటే రేపు పొద్దున్న 4కే గృహప్రవేశం కాబట్టి ఈరోజు సాయంత్రమే చేరుకోవాలి ఇంకా ఫంక్షన్కి, అంతే కదా బాబా.
అవును
ఇంకా అక్కడికి పోయి వాళ్ళు అన్ని పనులు చేస్తూ ఉన్నారట. ఫోన్ల మీద ఫోన్లు వస్తానే, ఎంతసేపట్లో బయలుదేరుతారు ఎంతసేపట్లో బయలుదేరుతారు అని. మా ఆయన వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఎడిటింగ్స్ ఉంటాయి కదా, ఆ ఎడిటింగ్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత బయలుదేరినాము. మేము పోయి కూడా కొంచెం పని ఆసర కావాలి. ఒకవేళ పని ఆసర కాకపోయినా అక్కడ చేసినట్టుగా కొంచెం బిల్డప్ ఇస్తే సరిపోతుంది.
అవును. ఇంకా మేము ఎక్కువగా ఇక్కడ దీనిలోనే ఎక్కువ మాట్లాడుతూ వెళ్తాం అన్నమాట. కార్లో మాత్రమే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తాము. మేము ఇంటి దగ్గర మాట్లాడుకునే ఆ ఛాన్స్ ఉండదు.
ఛాన్స్ ఉండదు.
సరదా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా అన్ని మాట్లాడుకుంటా పోతున్నాం అనమాట. ఎందుకంటే ఇంటికాడ అయితే ముచ్చట్లు పెట్టరాదు. వర్షి ఎడిటింగ్ చేస్తూ ఉంటుంది, నేను ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉంటా. ఇంకా వీలైతే మళ్ళీ స్కిట్ చేస్తాం, లేకుంటే ఒక వ్లాగ్ అంటాం, ఏదైనా ఒక పని ఉంటూనే ఉంటుంది అన్నట్టు ఎప్పటికీ.
అయితే ఇక ఈ ప్రయాణం ఏదైతే ఉందో ఆ ప్రయాణంలోనే ఫుల్ ముచ్చట్లు మాట్లాడుతూ ఉంటాం, ఇంకా పాటలు పాడుతూ ఉంటాం. మా గంభీరమైన గొంతుతో పాటలు పాడినప్పుడు ఒక్కొక్క సందర్భంలో పక్కన కారులు ఏంది కార్లో ఏం జరుగుతుంది అనే విధంగా కూడా ఉంటా ఉంటుంది. ఎందుకంటే మాకు అంటే ఎవ్వరు లేరు కదా, అది మా గొంతుతోని ఎవరైనా పాడితే ఏమన్నా అనుకుంటారా అనే ఎవరు ఉండరు. మేము నలుగురమే ఇష్టం వచ్చినట్టుగా పాటలు పాడుతూనే ఉంటాం. అటు సినిమా పాటలు, ఇటు ఒగ్గు కథ పాటలు, అన్ని పాటలు, జానపదాలు అన్ని మంచిగా పాడుతూ ఉంటాం సరదాగా.
భయంకర. ఓకే ఓకే.
అయితే ఇవన్నీ పాటలు మనం చాలాసార్లు పాడున్నాం, బోరు కొట్టించొద్దని చెప్పేసి అనుకుంటాను. కొత్త కొత్త పాటలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
ఇంకా ఇట్లా మా పశి అయితే ఇల్లు కొన్నాడు. అయితే ఇట్లా పెద్దమామ సపోర్ట్, పెద్దమామ ఎప్పటికీ సపోర్ట్ కొంటూ ఉంటాడు అనమాట.
అవును, నిజంగానే తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటే పిల్లలు వాళ్ళకి రెక్కలు వచ్చి ఆకాశానికైనా ఎదగగలుగుతూ ఉంటారు. అంటే వాళ్ళ సపోర్ట్ ఉంటే ఒక పిల్లర్ లాగా ఒక బలంగా ఉంటే ఇంకా వాళ్ళు ఏదైనా సాధించగలుగుతారు. అంటే అనుకున్నదైతే చేయగలుగుతారు. హైదరాబాద్లో రెంట్కు ఉండే బదులు ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలని చాలా మంది కళ ఉంటుంది.
రెంట్ ఎట్లాగో ఇప్పుడు మా పశి 10-12 వేలు ఎట్లాగో రెంట్ కడుతుండు. ఆ రెంట్ కట్టే బదులు ఇట్లా ఫైనాన్స్ అంటే దాన్ని ఏమంటారు, లోన్లో తీసుకుంటే కొన్ని డబ్బులు కట్టుకుంటూ మనకి ఇల్లు సొంత ఇల్లు ఉన్నట్టుంటుంది. ఎవరిది అంటే ఎవరిది కాకుండా
ఎవరి మీద ఆధారపడకుండా మళ్ళీ ఎప్పుడు రూమ్ కాల్ చేయమంటే అప్పుడు రూమ్ కాల్ చేయాలి, గోడల మీద గీతలు గీయొద్దు, ట్యాంకులు ఎప్పుడు నీళ్ళు అయిపోయినా చూసుకుంటుండాలి, తప్ప మళ్ళీ ట్యాంకు వేయమంటే వాళ్ళు ఏమంటారో, లేకపోతే కరెంటు బిల్లు మన మీద వేస్తారు అని దేనికైనా అణిగిమణిగి ఉండాలి. కరెంటు బిల్లు విషయంలో అయినా ఓ ఎన్నో ఉంటాయి, ఇది ఊడుస్తాను, ఇది ఊడుస్తలేరు, ఇది ఇట్లా మెయింటైన్ చేస్తారు, అట్లా మెయింటైన్ చేస్తారు, ఇది ఇది అది అది అని ఎన్నో ఉంటాయి. ఇక అంటే కొంచెం కట్టేసినట్టుగానే ఉంటుంది రెంట్కుంటే మాత్రం ఖచ్చితంగా.
మొత్తానికి మళ్ళీ తక్కువ డబ్బులలో మంచిగా కొంచెం అంటే తక్కువ డబ్బులలో వచ్చింది అనిపించింది. ఇప్పుడు 90 లక్షలు ఎక్కడైనా 90 లక్షలు ఉంటుంది అంటే గ్రేటర్ కమ్యూనిటీలో ఏదైనా అపార్ట్మెంట్ తీసుకుంటే. కానీ పసికి 61 లక్షకు వచ్చింది, 61, 62 లక్షలనే వచ్చేసింది అన్నట్టు.
వచ్చేసింది. కాకపోతే మాకు నచ్చింది, బాగుంది అదంతా వాతావరణం కానీ, అంటే సిటీలో ఉన్నట్టయితే లేదు, బయట కూడా వెదర్ బాగుంది, మంచి ఆవులు అట్లా మంచి ప్రశాంతంగా అనిపించింది. ఇంకా హోమ్ టూర్ కూడా చేస్తాం అక్కడికి పోయిన తర్వాత. 3 రోజుల ట్రిప్పు, ఇంకా ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్, ఇంకా అందరం మస్తు సరదాగా మంచిగా ఉండబోతా ఉన్నది. ఈ 3 రోజులు ఎట్లా గడిస్తాయింది అనేది కూడా మీతోని షేర్ చేసుకుంటూ ఉంటా. అందులో హోమ్ టూర్ కూడా అన్ని ఫంక్షన్ హాల్ అని, ఆ ప్లే ఏరియా, స్విమ్మింగ్ పూల్ అదంతా కంప్లీట్ అయి ఉంటుంది కదా బాబా, అదంతా కూడా చూద్దాము.
కంప్లీట్ అయిందో కాలేదో మరి. అప్పుడు మేము ఇదివరకు పోయినప్పుడు అవన్నీ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి అన్నీ. వీళ్ళ రూమ్ మాత్రం అంటే ABCDE ఈ బ్లాక్లన్నీ అయిపోయినాయి, రూమ్లు అయిపోయినాయి.
అయిపోయినాయి,
కానీ స్విమ్మింగ్ పూల్ లాంటివి కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ప్లే ఏరియా ఉండే, ఇంకా పార్క్ రెడీ అవుతుంది.
జరుగుతుంది, రెడీ అవుతుంది అదన్నమాట. ఇట్లా ట్రిప్పుని ఎంజాయ్ చేస్తూ ఈరోజు హైదరాబాద్ చేరుకోవాలి.
అందరి కళ ఉంటుంది హైదరాబాద్లో ఇల్లు తీసుకోవడం అనేది ఒక కళ ఉంటుంది.
అది ఉంటుంది
ఆ కళ నెరవేర్చుకున్నాడు పసిగా.
ప్రశాంత్. అవును,
పసి అది నేను పసి పసి అంట పసిని.
ఒక్కోసారి పషి వర్షి పషి వర్షి పషి వర్షి అది కన్ఫ్యూజ్ అయ్యి అప్పుడప్పుడు తమ్ముడు వలుకుతా ఉంటాడు, అప్పుడప్పుడు నేను వలుకుతా ఉంటా.
పసి అంటే వర్షి వలుకుతుంది, వర్షి అంటే పసి వలుకుతాడు, ఇట్లాంటి
అమ్మో అంటాడు ఒకటేసారి ప్రశాంత్.
అట్లాంటివి ఉంటాయి అన్నట్టు. ఇంకా సిరిని శ్రీకాంత్ని సిరి అంట. ఇంకెవరు రాజీ, రాహుల్ వాడి పేరు. నేను చిన్నప్పుడు రాజీ అని పిలిచేది అన్నట్టు, నాకు అదే అలవాటు అయిపోయింది, రాజీ రాజీ అని అంట.
అజయ్ని అజ్జి అట్లా.
అజ్జి అట్లా.
పేర్లు, ముద్దు పేర్లు.
అది మొత్తానికైతే పోతున్నాము. 166 కిలోమీటర్ల మా ప్రయాణము. ఎంతసేపట్లో 3 గంటల నరజు పెడుతుంది.
మధ్యలో 2-3 సార్లు ప్రకృతిని ఆస్వాదించడానికి దిగుతా అంటాం. తర్వాత ఆకలి ముచ్చట ఎక్కడ ఆకలి అయితే అక్కడ ఆగి తినడం.
తినడం అన్నమాట. అది
దారిలో సిద్దిపేట దగ్గర ఆగినాము. స్వాగత్ ఫ్యామిలీ రెస్టారెంట్.
MKTV పలకరింపు అని చూడండి.
ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, పిల్లలు కూడా మస్తు ఇష్టపడతారు, అందుకోసమని తినడానికి అనేసి ఆగినాము. పన్నీర్ ఫ్రైడ్ రైస్ కూడా వచ్చేసింది. నార్మల్గానే తినేటట్టు ఉంది, ఇంకా సూప్ కూడా అవసరం లేదు కదా. తిని మళ్ళీ తిరుగు ప్రయాణం మొదలు పెట్టినాము. ఇంకెంత టైం చూపెడుతుందో చూద్దాము అని అంటే కారు దిగగానే ఈ ఏదైతే లొకేషన్ పెట్టుకుంటామో అది ఆగిపోయి మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. నాకు తెలిసి సాయంత్రం అయింది, మంచిగా వెదర్ అయితే చల్లచల్లగా ఉంది. వర్షం ఒకసారి మనల్ని అందుకునేటట్టే ఉన్నది బాగా కదా, వర్షం మబ్బు వచ్చింది బాగా,
కొంచెం కొంచెం మబ్బు ఉంది,
మబ్బు ఉంది.
కానీ చీకటి అయ్యేలోపు చేరుకోవాలి అనేదే మా లక్ష్యం. అయినా కానీ ఫాస్ట్ అయితే పోను, 70 మ్యాక్సిమం 70.
70.
Head to toe in tie-dye. Wonder where this fairy came from. She's from heaven. Heart size of the Amazon. Hand steady, hair long. Holding fire in her hand.
వర్షంలో ఇంటికైతే చేరుకున్నాం. ఇక్కడ రాగానే మా పెద్దమ్మ ఎంట్రీ. హాయ్ పెద్దమ్మ, హాయ్ పెద్దనాన్న, హాయ్ మామయ్య. ఇంకో అంటే ఇంట్లో పొయ్యి పెట్టద్దు కదా, అంటే గృహప్రవేశం అయ్యేంత వరకే, అందుకనే బయట పొయ్యి పెట్టి ఇంకా వంటలు అవన్నీ చేస్తూ ఉన్నారు. హాయ్ శ్రీకాంత్ అన్నయ్య. మొత్తం ఫుల్ రీసౌండ్ వస్తుంది, ఫుల్ హడావిడి హడావిడిగా ఉన్నారు అందరూ. హాయ్ ప్రశాంత్. ఇంకా పిన్ని ఇక్కడ టీ సర్వ్ చేస్తుంది. పిన్ని ఫుల్ బిజీయా? ఛాయ, వంటలు, బంతి పూలు గుచ్చుడు. బబ్లు అయితే మేము ఎప్పుడెప్పుడు వస్తామా అని ఎదురు చూస్తాడు. ఇక్కడ మా ఇద్దరు అత్తమ్ములు ఆడపడుచులు ముందుగా వచ్చినందుకు పనిలో నిమగ్నమై ఉండాలి అని చెప్పేసి ఫుల్ బిజీ. మా కోడలు కాదని చెప్తాను మా అత్తమ్మ, ఇదే ఛాన్స్.
కాదే ఆత్మ వచ్చింది.
ఆత్మ ఏం చేసేది అత్తమ్మ? పొద్దున్న నుంచి ఫుల్ పనులే పనులు, అయినా
అస్సలు మాకు రెస్టే లేదు బిడ్డ.
రెస్ట్ లేదు. పడుకున్నారా లేదా? 3 గంటలకు లేచి మరి వచ్చిర్రు.
వచ్చినాం కానీ 2 గంటలు అయితే వన్నాం.
కొంచెం రెస్ట్ తీసుకున్నారు, పన్నారు.
2 గంటలు అయితే వన్నాం బిడ్డ. పని 1 గంటకు లేచి తిన్నాం, ఇక కాసేపు అటు ఇటు తిరిగినాం, కాసేపు పనిలో పడ్డాం.
తర్వాత పనులు పనులు. ఇగో బంతి పూలు ముంగడ పెట్టిండ్రు, కుసునే పనులే చేస్తా అన్నట్టున్నది మా అత్తమ్మ, అందుకనే బంతి పూలు గుచ్చుతా ఉంది.
పోరే పోరే, నేను పొద్దడి కాంచెలి ఒకటే తిరుగుడు.
హైదరాబాద్ సగం తిరిగొచ్చింది.
హైదరాబాద్ మొత్తం కలదిరికత్తాను నేను ఇవాళ.
ఎందుకత్తమ్మా
సామాన్ తేవడానికి నన్నే తోలుతుంది అత్తమ్మ,
ఆగో అమ్మమ్మ కూడా ఊడుతుంది.
నువ్వు బందోపులు నేర్చుకున్నావు అత్తమ్మా?
పెద్దమ్మ నన్నే తోలుతుంది. నేనే
అంతేనా?
ఆగో అమ్మమ్మ ఎన్నడు ఊడు చీపురు పట్టి ఊడుతుంది.
Wow, nice nice. ఎందుకు నానమ్మ నువ్వు రెస్ట్ తీసుకోకుండా మన్మడు కొత్తిల్లు కొన్నాడని?
ఒక్క మనిషి దొరుకుతలేరు. ఊడమంటే ఒక్క మనిషి దొరుకుతలేరు. అంత చెప్తున్నారు.
మనుషులు ఫుల్ బిజీ ఉండి నీ మాట వింటలేరు, దొరుకుతలేరు పాపం, వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు.
ఇనుడు కాదు, దొరుకుతలేరు. మళ్ళా ఆరైతే సంతకాలు తీయద్దు కదా, చీపురు పట్టద్దు కదా, లక్ష్మీదేవత ఉండదు.
అవునవును అవునవును.
అందుకొరకే
ఇక టైం తెలుస్తలేదు నానమ్మకి. ఆర ఎప్పుడో అయిపోయిందట నానమ్మ.
అయిపోయిందా?
ఏడైంది.
ఏడైందట.
అంతేనా?
అయ్యో.
ఇక ఏమైందా కానీ అంత చెత్త అంత తొక్కుతానని మెల్ల చూస్తుంది.
ఇంకా ఇంకా అయిపోయిందా? ఇంకున్నాయా బంతి పూలు? మొత్తం సగం హైదరాబాద్ తిరిగి రాత్తమ్మ అయితే మీరు.
సగం హైదరాబాద్ ఇవాళ.
అత్తమ్మ సగం అయినా దిగింది, నేను మొత్తం పూలన్నీ నేనే గుచ్చిన.
అబ్బా అవును.
ఓ పోరి, ఈ దండ నేనే కూర్చున్నా. చూడే చిన్నతమ్మ చూడే ఎట్లా అంటాంది.
అవునవును, మా అత్తమ్మలు ఇద్దరికి ఇప్పుడు లొల్లి, ఇది నేను వచ్చిన అంటే ఇది నువ్వు వచ్చిన, లాస్ట్కి అన్ని నా పేరే లేట్గా వచ్చినా కానీ ఎట్లుంది అదన్నమాట. ఇక్కడ వచ్చేసి సంగీత అసలు పనులలో పడి ఏందిరా మొత్తం బక్క చిక్కి అయిపోయినా, మొత్తం వంకాయలు కట్ చేస్తా ఉన్నది. ఓహో, ఇప్పుడు కుకింగ్ అంతా బయటనేనారా?
అవునక్క, అవును వదిన, ఇక్కడ పాలు పొంగియలేదు కదా, సో అందుకని.
ఫుల్ బిజీ బిజీ బిజీగా ఉంది. మేమైతే ఖాళీగా చూసినాం, ఇప్పుడు మొత్తం అన్ని సామాన్తో ఫుల్ ఫిలప్ చేసేసారు. రేపటి గురించి చర్చలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. అందరం తినడానికి రెడీ అయినాం. ఇక్కడ వచ్చేసి డిన్నర్కి రైస్, కొబ్బరి పచ్చడి, వంకాయ టమాటా కర్రీ, శనగ గుడాలు, పాలకూర పెసరపప్పు. ఇంకా అత్తమ్మ ప్లేట్లో కొబ్బరి పచ్చడి మాత్రమే కనిపిస్తుంది, ఎందుకంటే మా అందరికీ కొబ్బరి పచ్చడి అంటే చాలా ఇష్టం. ఏ కొబ్బరి పచ్చడి ఒక్కటేసుకొని తినడేంది, ఇక్కడ ఉన్న కర్రీలన్నీ తినడానికే కదా అని మా అత్తమ్మ అన్ని రుచి చూస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ ఎంతసేపు నా బిడ్డ సోది చెప్తుందా అని వీడు చూస్తాడు.
నువ్వు అసలు చెప్తలేవు, అవన్నీ చేయించింది నేనే.
ఇగో ఇక్కడ మా ఆయన ఏదో ఒక పని చేసినట్టు ఉండాలని చెప్పి తోరణాలు కడతాడు.
అబ్బా, ఇప్పుడు వాళ్ళు గట్టి పెట్టింది దండ పట్టుకున్నాడు వాడు, పెడతాడు ఇంకా పెడతలేడు బుచ్చన్న.
నేను చేయండి అసలు ఏది కాదు నాకు తెలుసు. అన్నీ మీరు చేయాలి. సిరి ఈడ ఈడ సెట్ చేయి, ఈడ ఇటు.
ఇగో బావ ముందుండి ఏపిస్తేనే బావ మరుదులు పనులు చేస్తారు అని అంటాడు బావ.
ప్రశాంత్ ఫేస్ లో క్లియర్ గా నర్వస్నెస్ తెలుస్తా ఉంది. ప్రశాంత్, రేపు ఫంక్షన్ అయిపోయే వరకు కూడా కొంచెం టెన్షన్ టెన్షన్ అట్లా అనిపిస్తుందా?
ఏం లేదు టెన్షన్ ఎందుకు, నాకేం టెన్షన్, బాబాయ్ ఉన్నాడు, బావ ఉన్నాడు, డాడీ మమ్మీ ఉన్నాడు, అందరు ఉన్నారు, నాకేం టెన్షన్.
అందరు ఉన్నారు. ఇక్కడ సీనియర్ గ్యాంగ్ అంతా ఇక్కడ ఇట్లా కూర్చున్నారు. పెదనాన్న, మామయ్యలు, ఇంకా తాత, ఇంకా మామయ్య కూడా అందరూ.
ఈ అపార్ట్మెంట్లో ఎవరిని అటు ఇటు పోనిస్తలేరు ఇక.
మొత్తం రోడ్డు క్లోజ్ చేసేసిర్రు.
క్లోజ్ చేసిళ్ళు.
మా నానమ్మ మెల్లగా శాల్వా కప్పింది. నేను వద్దనంగా ఫ్యాన్ వేస్తాను, చలికాలమేనాయే, వర్షం పడుతుంది, నన్ను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతాను అని అంటాంది. కాకపోతే ఇక సపదాగా తింటాంది. పెద్దమ్మ ఇది ఏంటిది ఇప్పుడే అయ్యగారు ఇదంతా ఎందుకు చేసిండు?
ఇది నవగ్రహాల పూజ బిడ్డ. నవగ్రహాల పూజ అంటే రేపు వచ్చేటోళ్ళకి బాగా ఆయన లేట్ అవుతున్నా కానీ ఇప్పుడు చదిరి పెట్టుకొని పోయిండు. చదిరి పెట్టుకొని పోయి రేపు వచ్చినాక ఇక అన్నీ అవి హోమం ఉంటుంది, సత్యనారాయణ ఉంటుంది, ఇంకా వాస్తు పూజ ఉంటుంది. అవన్నీ లేట్ అవుతుందని ఇది చదురుకుని పోయిండు. అవన్నీ చేసేటోళ్ళకి బాగా లేట్ అవుతుందట. ఇవి చదివేటోళ్ళకి అర గంట పట్టింది. అందుకే
రేపు పొద్దుట ఎన్ని గంటలకు స్టార్ట్, ఏమేం కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
ఎన్ని గంటలకంటే 4:48 నిమిషాలకు కూరాడు లోపల పెట్టాలి. కూరాడు లోపల పెట్టినాక పాలు పొంగియాలి 5 గంటల వరకు. 5 గంటల వరకు పాలు పొంగిచ్చి వాస్తు పూజ చేయాలి. వాస్తు పూజ చేసినాక నవగ్రహాల పూజ చేయాలి. నవగ్రహాల పూజ చేసినాక ఇవి అయిపోయినాక సత్యనారాయణ పెట్టాలి.
ఓ దేవుడా, ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి రేపు.
అయితే గృహ ప్రవేశం అంటేనే ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి నాన్న.
ఇవన్నీ శంకుముహూర్తం కూడా పెడతారు కదా
శంకుమొగరం చూద్దాం, దానికి అభిషేకం చేసి శంకుమొగరానికి ఇగో ఇక్కడ పెట్టిండు, ఇక్కడ గుర్తు పెట్టిండు. అదేంటిది బాబాయ్ ఇది కడి చేస్తాడు మిషన్ తెచ్చి.
ఎప్పుడు?
ఇప్పుడు అన్నం తింటాడు, అన్నం తిని ఇప్పుడు కడి చేస్తాడు. రేపు కడి చేస్తే రేపు అంత దుబ్బరేస్తుందని ఇప్పుడు కడి చేసి పెడతాడు.
ఓ, మన మిషన్లో అవన్నీ తెచ్చిరా పెద్దమ్మ?
అవన్నీ మిషన్లు అన్నీ తెచ్చినాం, మందమరి నుంచి వెళ్ళి తెచ్చినాం.
అక్కడ నుంచి మందమరి నుంచి
అవన్నీ మిషన్లు ఉన్నాయి. అట్లా
ఫుల్ హడావిడి, టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది పెద్దమ్మ.
టెన్షన్ టెన్షన్ అంటే ఇవి ఒక అక్కర కదా బిడ్డ, అక్కర కాబట్టి టెన్షన్ టెన్షన్ ఉంటుంది. ఈ అక్కర నెరవేర్చాలంటే ఇక కొంచెం టెన్షన్ తోటి కూడుకున్న పనేనే.
పని
అవును, అందరు నచ్చేటోళ్ళని పోయేటోళ్ళని చూసుకోవాలి. ఈ పనులు కంపల్సరీ కంప్లీట్గా చెయ్యాలి.
చూసుకోవాలి, చెయ్యాలి. అవునవును పెద్దమ్మ, అవును.
అది నాన్న.
బాబాయ్ ఇప్పటిదాకా శంకుముహూర్తంకి అక్కడ ప్లేస్ చేయడం జరిగింది.
పాలమొగురం అంటారు దాన్ని, పాలమొగురం అంటారు.
లేదు, సుంకుముగ్రం.
సుంకు ముగురమా?
పాలముగురం అనేది పాల కర్రతో చేసేది పాలముగురం.
నా తెలియక నా మామ చెప్పాలని చెప్పి అది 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 ఏం చెప్తానని చెప్పాలని చెప్పి నేను అట్లా చెప్పడం జరిగింది. మొత్తం పని నేనే చేపించిన. ఈ ఇల్లు కట్టినప్పుడు కూడా ఒక దర్వాజా నేను వేరే దిక్కు పెట్టివన్నా, అయితే వాళ్ళు పెట్టినందున ఇక వాళ్ళే కట్టుకున్నారు. బిల్డర్ కట్టిండు, పసికమ్మేండు. అయితే అప్పుడు నాకు కట్టినప్పుడు కూడా ఫోన్ చేసిండు, కానీ నేను లిఫ్ట్ చేయలే వాస్తవానికి. అది
బాబాయ్ మరి బావ పర్యవేక్షణలో శుంకుమూరం మంచిగా మిషన్ తోని అదంతా చేయడం జరిగింది. బావ మరి ఏమన్నా ఆపిండా, ఇట్లా చేయాలి అట్లా చేయాలని ఏమన్నా ఇబ్బంది పెట్టిండా?
చెప్పండి బిడ్డ.
అవి నచ్చక వాళ్ళ తీరు వాళ్ళు చేసుకున్నారు. అది నాకు మాకు నచ్చలేదు అన్నారు, వాళ్ళ తీరు వాళ్ళు చేసిళ్ళు. అయినా నేను ఊరుకున్నా. అది గొప్పతనం అంటే అది అసలు అటు ఊరుకోవడం గొప్పతనం.
అవునవును,
ఇక్కడ గట్టిగా మాట్లాడకపోవడు అట్లాంటివన్నీ అవి నాకు గొప్పతనం నిదర్శనాలని నాకు తెలుసు. అందుకని అది కూడా వాళ్ళకి తెలుసు, వాళ్ళ మనసులకు వాళ్ళకి తెలుసు.
అంతేనా?
అయితే హోదా పెరిగినా కొద్దీ మింగుతాండు అన్ని కడుపులా.
అవునవును, ఎదిగిన కొద్దీ ఒదగడం నేర్చుకుంటాను,
అది దానినే గొప్ప శక్తి ఉన్నది.
శక్తి ఉన్నది.
ఒదగడం కాదు బుచ్చన్న, ఒదగడం కాదు మింగడం నేర్చుకుంటాను.
లేకుంటే ఒత్తుతారు. సిరికి ఆకలి అవుతుంది. మా ఆకలి సంగతి చూసినా ఎప్పుడు నువ్వు అంటే అని చూస్తాను, ఏం చేస్తాం బయటకు చెప్పలేకపోతాను.
ఆకలి అవుతుంది. అవునవును
పాపం కోడలు సంగీత, ఇక మా అక్క.
అవును పాపం. ఇగో శంకు ముహూరంకి ఇగో ఇట్లా అన్ని మంచిగా సిద్ధం చేసేసిండు బాబాయ్. ఇంకా మళ్ళీ అది సిమెంట్ వేసేస్తారా పొద్దుగాల? అన్ని పనులు చేసి పాపం మళ్ళీ రేపు పొద్దుగాల తొందరగా లేవన్నని ఇక ఇప్పుడే తింటాండ్రు. ఇక బావ ఎట్లా తినాలి అని ఆదర్శంగా ఇంకో ఇట్లా కూరలు చూడండి ఎక్కువ ఎక్కువ వేసుకొని మరీ తింటాడు. రాహుల్ ఆల్రెడీ కొబ్బరి పచ్చడితో ఫినిష్ చేసి మళ్ళీ కొంచెం బావ కోసమే తింటాడు ఇప్పుడు, ఎందుకంటే మళ్ళీ కంపెనీ ఇవ్వకపోతే బావ బాధపడతాడని.
మనకు ఆకలే కాదా?
కాదు కాదు.
ఆకలే కాదు, ఆకలే కాదు,
ఇక ఇక్కడ వచ్చేసి బాబాయ్.
కొద్దినే పెట్టుకున్నా,
ఇది కొంచెమే నానా.
అది కొంచెమే.
ఓకే జట్టి తిప్పేసుకో ఇక తిన్నాక.
అంటే బిడ్డ
బాబాయ్
వంటలు ఎవరు చేస్తారో కానీ బాగున్నాయి.
పిన్ని చేసింది కొబ్బరి పచ్చడి.
అయితే బుచ్చన్న చేపించిండా లేదో నాకు తెలియదు కానీ అయితే అందుకే మంచిగా ఉంది.
మామ నేనే.
బాబాయ్ ఎన్ని క్రెడిట్లు తీసుకుంటావు బాబా, పాపం పిన్ని చేసింది కొబ్బరి పచ్చడి.
అంటే అప్పుడు నేను రాలే వాస్తవానికి, కానీ నా పర్యవేక్షణలో జరిగింది.
జరిగింది.
ఏమంటారో కూడా తెలియదు కానీ మంచిగా అని చెప్పిన.
ముందు రోజే గింతగానం ఇన్వాల్వ్మెంట్ నీది ఉంటే రేపు మేము తట్టుకోగలుగుతామా మరి? తట్టుకోగలమా అసలు రేపు?
తట్టుకోవాలి
సరే రేపు వర్షాన్ని అయితే ఆపు మరి, ఓకేనా?
అది చెప్పిన. ఇప్పుడు వర్షం కొట్టినా ప్రాబ్లం లేదు మనకి, అప్పుడు సంతోషం మంచిగా అనిపిస్తుంది సరదాగా.
అయితే బిడ్డ డైపర్కి ఆర్డర్ ఇచ్చిండు కానీ దొరుకుతలేదట.
సైజు
ఇంతే అండి వీడియో. ఇంకా అందరు పడుకుంటూ ఉన్నారు, ఇంకా వచ్చే చుట్టాలు వస్తూనే ఉన్నారు. ఎందుకంటే రేపు పొద్దున్నే గృహప్రవేశం కాబట్టి అందరు చేరుకుంటూ ఉన్నారు చుట్టాలందరూ. ఇంకా రేపైతే ఫుల్ బిజీ బిజీ ఉంటుంది. రేపు ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి ఏందని మీతోని ఇట్లనే షేర్ చేసుకుంటూ ఉంటా. ఫుల్ అల్లరి అల్లరి ఉంటుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిస్తే మస్తు సరదా ఫన్ ఉంటుంది. అక్కడ జరిగే కార్యక్రమం కన్నా మేము మా సరదా మా అల్లరి ఎక్కువ ఉంటూ ఉంటుంది. అదంతా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటా. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు పొద్దు పొద్దున్నే అసలు అయితే 3:30 4 గంటల లోపు ఇంట్లోకి ఎంటర్ అయిపోవాలన్నమాట. 3:30కే, ఇంకా 2 గంటలకే లేపేస్తారు కావచ్చు. పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతాయి రేపు స్నానాల దగ్గర. ఎందుకంటే అందరూ ఫాస్ట్గా అక్కడ అటెండ్ కావాలని చూస్తారు. ఇంకా స్నానాలు అవ్వాలి, అసలు ఫుల్ పనులు ఇవన్నీ ఇట్లా ఉంటూ ఉన్నాయి అనమాట. అది thank you, bye bye.